రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో మంగళవారం నాడు స్వామివారికి ఎంతో ప్రీతికరమైన నాగవల్లి దళాలతో అర్చక స్వాములు అష్టోత్తర ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే అర్చక స్వాములు సుప్రభాత సేవ, నిత్యార్చన పూజల అనంతరం స్వామివారి ప్రత్యేక అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం స్వామివారి దర్శనం కోసం భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. భక్తులు కోరికలు తీర్చే స్వామిగా పేరున్నగన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారు నిత్య పూజలు అందుకుంటూ భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామ శివారులో తెల్ల మద్ది చెట్టు త్వరలో స్వయంభూలుగా వెలిసిన శ్రీ మద్దిస్వామి దేవస్థానంలో దర్శనానంతరము ఆలయ ముఖమండపంలో ఉచిత ప్రసాద వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమాలన్నీ ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు పర్యవేక్షణలో నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన భక్తులు ముందుగా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. భక్తులకు దేవస్థానం వివిధ సేవలు అందించడం ద్వారా మంగళవారం నాడు ఒక్కరోజు ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నూట తొంభై నాలుగు రూపాయల ఆదాయం లభించిందని దేవస్థానం ఈవో కొండలరావు వివరించారు. మంగళవారం నాడు దేవస్థానంలో నిత్యాన్నదాన సత్రంలో వెయ్యి మందికి పైగా భక్తులు స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఈవో కొండలరావు తెలిపారు. ఆలయం వద్ద భక్త బృందాలచే హనుమాన్ చాలీసా పారాయణం జరిగిందని, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ పర్యవేక్షకులు జవ్వాది కృష్ణ, కురుగంటి రంగారావు ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు ఈవో కొండలరావు తెలిపారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్దాంజనేయ స్వామివారి దేవాలయానికి ఈరోజు శ్రీ స్వామివారి ప్రీతికరమైన రోజు మంగళవారం జయవారం కావడం వల్ల ఉదయం ఐదు గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యులు వారు వివిధ పూజా కార్యక్రమాలు చేసి ఆరు గంటలకు భక్తులకు దర్శనం ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు విశేషమైన రోజు కాబట్టి దేవాలయం విశేషంగా పుష్పాలంకరణ కూడా చేయడం జరిగింది. యథావిధిగా వేద పండితులు కూడా వేద పఠనం చేస్తున్నారు. దేవాలయంలో రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేస్తున్నాం. ఉచిత దర్శనం, గర్భాలయ దర్శనం. భక్తులు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించి అనంతరం మండపంలో భక్తులకు ఉచిత ప్రసాదం అందజేస్తున్నారు. ఆ ప్రసాదం స్వీకరించి ఉదయం పదకొండున్నర దాటిన తర్వాత అన్నప్రసాదం భవనందు అన్నప్రసాద వితరణ కూడా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అన్నప్రసాదం కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. భక్తులు యావన్ మంది శ్రీ మద్దాంజనేయ స్వామి వారిని దర్శించి దర్శించి తరించి పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థించున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
నటుడు సూపర్ స్టార్ ప్రిన్స్ మహేష్ బాబు ధర్మపత్ని నమ్రత జన్మదినోత్సవం సందర్భంగా వానరాలకు ఆహారాన్ని పంచిపెట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో మురళీకృష్ణ మహేష్ యువసేన ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం రోడ్లోని కొత్తపల్లి అడవుల్లో నివసించే రెండు వేల వానరాలకు ఆహారాన్ని అందించినట్లు నిర్వాహకులు బవిరిశెట్టి మురళీకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా పది కిలోలు తంగేడు గింజలు, పది కిలోల మరమరాలు, పెద్ద సంఖ్యలో అరటిపళ్లు, వేరుశెనగ గుళ్లు తదితర అన్ని పంచిపెట్టడం జరిగిందని చెప్పారు. ఇరవై రెండున అయోధ్యలో బాలరాముడు ప్రాణ ప్రతిష్ఠ రోజునే మహేష్ బాబు ధర్మపత్ని నమ్రత పుట్టినరోజు కావడంతో నోరు లేని వానరులకు కడుపు నింపడం ద్వారా మహేష్ యువసేన పుణ్యం కట్టుకున్నదని మహేష్ యువసేన అధ్యక్షుడు బవిరిశెట్టి మురళీకృష్ణ వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో పవన్, కె మనోజ్, అరుణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి. తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీలు నలభై రెండు రోజులుగా సమ్మె చేసి విజయాన్ని సాధించడం పట్ల ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడు కెవి రమణ విప్లవాభివందనాలు తెలిపారు. ప్రగతిశీల అంగన్వాడీ వర్కర్ల అండ్ హెల్పర్స్ యూనియన్ ఐఎఫ్టియు అనుబంధ యూనియన్ బుట్టాయిగూడెం రామ నరసయ్య భవన్లోని కొమరం మారమ్మ అధ్యక్షతన జరిగిన సమావేశంలో జిల్లా నాయకులు రమణ ప్రసంగించారు. ఐఎన్సిఐటియుసి, ఏఐటియుసి, ఐఎఫ్టియు సంఘాల ఆధ్వర్యంలో నలభై రెండు రోజులు నిర్వహించే సమ్మె విజయం సాధించిందని ఈ సందర్భంగా రమణ వ్యాఖ్యానించారు. spoorthinews స్వామి, పశ్చిమ గోదావరి.
అంగన్వాడీలు తమ డిమాండ్లు పరిష్కరించాలని గత నలభై రెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు. ఈ సందర్భంగా రాత్రి అమరావతిలో జరిగిన చర్చల్లో మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు సంఘాల అంగన్వాడీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సమ్మె విజయవంతమైంది. వేతనాలు జూన్ నెలలో పెంచుతామని చెప్పి ప్రభుత్వం రాతపూర్వకమైన హామీ ఇస్తూ ఉంది. అదేవిధంగా మినీ అంగన్వాడీల్ని మెయిన్ అంగన్వాడీలో చేయాలని చెప్పి డిమాండ్ చేశాం. దీన్ని పరిశీలించి జనాభా ప్రాతిపదికన చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా గ్రాట్యుటీ ఇంతకుముందు వర్క్ అంటే వర్కర్కి యాభై వేలు ఉంటే ఇప్పుడు లక్ష ఇరవై వేలు చేశారు. ఆయాకి ఇరవై వేలు ఉంటే అది నలభై వేల రూపాయలు చేశారు. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ మాట్లాడి ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా చర్చించి సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో దాన్ని అమలు చేయడం కోసం కృషి చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. అలాగే పది డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లన్నీ నెరవేరుస్తామని చెప్పి రాష్ట్ర మంత్రులు హామీ ఇచ్చారు. దాని
Please like, share, subscribe our channel.